మనం రిజర్వాయర్ దగ్గరకు వచ్చాం. చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఫ్రెండ్స్, కొన్ని రోజుల నుంచి మొంత తుఫాన్ వల్ల ఎక్కువ నీరు వచ్చి ఉంటుంది, ఒకసారి మనం వీడియో ఎలా ఉంటుందో ఒకసారి వీడియో చేసి చూపిద్దామని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అంత హైప్ అంత హైప్ అనేది లేదు ఫ్రెండ్స్. చూడండి అసలు వ్యూ అనేది, వాటర్ ఎంత ఉన్నది చూడండి, మొత్తం అవుకు రిజర్వాయర్ వ్యూ. ఇది వచ్చేసి మొత్తం నంద్యాల డిస్ట్రిక్ట్ ఫ్రెండ్స్. సో కనిపిస్తుంది కదా మీకు. సో కొంచెం అటు వెళ్దాం, అక్కడ కనిపిస్తుంది. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మనం నంద్యాల డిస్ట్రిక్ట్ అండి, అవుకు రిజర్వాయర్. సో దీనికంటూ ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ కూడా ఉంది. సో మీకు ఆ స్టోరీ గురించి మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ చెరువు వల్ల ఒక ఊరు అనేది మునిగిపోయింది. ఆ ఊరు చరిత్ర మీకు ఏది ఏమి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఇప్పుడు వచ్చేసి మనం అవుకు రిజర్వాయర్ ఎలా ఉంది ఏమి అనేది నేను చూపిస్తాను రండి ఫ్రెండ్స్. సో చూడండి, చూశారు కదా, ఇక్కడ చూడండి ఒకసారి కిందికి చూడండి, రాళ్ళతో ఎలా కట్టారో మొత్తము. సో ఎందుకు ఇలా కట్టారో మీకు ఏమన్నా తెలుసా? సో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఒకసారి కామెంట్ చేయండి. బట్ అవుకు రిజర్వాయర్లో వచ్చేసి మొత్తం వాటర్ అనేది ఇంత మటుకే ఉన్నది. చాలా ఎక్స్పెక్ట్ చేసాం, బట్ ఓకే. సో అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ మీకు అక్కడ, సో కొండ మీద కనిపిస్తుంది కదా, అది టెంపుల్ ఫ్రెండ్స్. సో ఇక్కడ ఒకటి బెస్ట్ వ్యూ పాయింట్ అనేది ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంది. సో అక్కడ కొండల మధ్యలో, అన్ని కొండల మధ్యన ఒక వాటర్ ఫాల్స్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ వచ్చే వాటర్ అనేది ఇక్కడ రిజర్వాయర్ లో కలుస్తుంది. నెక్స్ట్ మనం అక్కడికే వెళ్తున్నాం. సో రండి ఫ్రెండ్స్. అంతే.